ఏమీ తెలియని ఒక అమాయకుడికి కూడా దర్శనమిచ్చారు నరసింహస్వామి. పద్మపాదాచార్యులు వారు నృసింహ మంత్రం తీసుకుని అరణ్యంలో కూర్చుని జపం చేస్తుంటే ఆ అరణ్యంలో తిరిగే ఒక బోయవాడు వచ్చి అడిగాడు, అయ్యా బ్రాహ్మణస్వామి ఎందుకు కూర్చుని తపస్సు చేస్తున్నారన్నారు. అంటే నరసింహస్వామి గురించి అన్నాడు. నరసింహస్వామి అంటే అది ఎక్కడ తిరుగుతూ ఉంటుంది అని అడిగాడు ఆయన. అడిగితే వీడికి అర్థం కాదులే చెప్పినానని, అది కింద నరుడిగా ఉంటాడు, పైన సింహంలా ఉంటాడు, అడవిలో తిరుగుతూ ఉంటాడన్నారు పద్మపాదాచార్యులు వారు. వెళ్ళిపోతాడు కదా అని. అయ్యో పంతులు గారు, మీరు ఇంత దూరం వచ్చి ఆయన గురించి తపస్సు చెయ్యాలా? నేను ఎక్కడున్నా తెల్లవారే లోపల పట్టుకొచ్చి మీ దగ్గర పెడతాను, నాది పూచి అన్నాడు. అని వెళ్ళి కింద పైన సింహం కింద నరుడు ఎక్కడున్నాడా అని అడివంతా వెతికాడు, కనపడలేదు. ఇన్నాళ్ళ నుంచి అడవిలో తిరుగుతున్నాను, పంతులు గారికి మాట ఇచ్చాను, తీసుకెళ్ళలేకపోయానని బాధపడి చెట్టెక్కి పైనుంచి దూకేస్తున్నాడు చచ్చిపోతానని. నరసింహస్వామి వారికి అనుగ్రహం కలిగి కిందకొచ్చి పట్టుకున్నారు చేతులతో. పట్టుకునేటప్పటికీ నరసింహస్వరూపాన్ని చూసి ఎక్కడికి పోతావు, పంతులు గారికి మాట ఇచ్చాను రమ్మని తీగలతో కట్టేసి ఈడ్చుకొచ్చాడు నరసింహస్వామిని. తీసుకొచ్చి పద్మపాదాచార్యుల వారి ముందు నించోబెట్టాడు. శంకర విజయాల్లో శంకరాచార్యుల వారి జీవితంలో యథార్థంగా జరిగిన గాథ. నించోపెట్టి, ఇదిగోనయ్యా పంతులు గారు, నువ్వు అడిగిన నరసింహాన్ని పట్టుకొచ్చాను అన్నాడు. అంటే పద్మపాదాచార్యులు వారు తెల్లబోయి ఎక్కడున్నారు అన్నారు. అంటే అప్పుడు నరసింహస్వామి మాట్లాడారు, నీకు కనపడను, ఇంకా నువ్వు ఆ స్థాయిని పొందలేదు. ఈ అమాయకుడు పరమభక్తితో నన్ను చూడాలని ప్రాణమే వదిలిపెట్టడానికి సిద్ధపడ్డాడు, అంత భక్తితో నిలబడ్డాడు. అందుకే ఇతనికి కనపడి ఇతని చేత తీగలతో కట్టబడ్డాను. ఒకనాడు హిరణ్యకశిపుణ్ణి చంపినవాణ్ణి, ఇదిగో నా మాట నీకు వినపడుతోంది, నీకు సిద్ధి కలుగుతుంది, ఒకనాడు నా దర్శనం అవుతుంది, కానీ నా మంత్రాన్ని బాగా జపం చేయి, నీకు నా అనుగ్రహం ఉంటుందన్నారు.